రైతు సోదరులందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు tirumala_agriculture YouTube channel. ఈరోజు వచ్చేసి ఎలైట్ కంపెనీ వారి స్టార్ అనే తేజ వెరైటీకి పిచికారీ చేయడం జరుగుతుంది. ఈరోజు యొక్క పిచికారీ వచ్చేసి కోరోవిటా కంపెనీ వారిది డెలికేట్ డెలికేట్ పిచికారీ చేయడం జరుగుతుంది. స్పినట్రేము లెవెన్ పాయింట్ సెవెన్ ఎస్సీ రూపంలో ఉంటుంది. ఈ డెలికేట్ యొక్క పనితనం ఏంటంటే ప్రస్తుతం వాతావరణంలోని ఆశిస్తున్నటువంటి నల్ల తామర పురుగు నివారణకు మరియు పూతలను పిందెలుగా మార్చడానికి, తోట ఎదుగుదలకు, గ్రోతింగ్కి, చిట్టాకులు రావడానికి బాగా పనిచేస్తుంది. సన్న పురుగు, నులి పురుగు నివారణకి అత్యుత్తమంగా పనిచేస్తుంది. దానితో పాటు పూత అధికంగా రావడానికి విల్వుడ్ కంపెనీ వారిది బ్రాండ్ విల్వుడ్ కంపెనీ వారిది బ్రాండ్ పిచికారీ చేయడం జరుగుతుంది. ఈ బ్రాండ్ అనేది ఫ్లవరింగ్, రెడ్యూసింగ్ ఫ్లవర్ ఫ్రూట్ డ్రాప్స్కి, సైజ్ పెరగడానికి, క్వాలిటీగా ఉండడానికి మరియు ఎక్కువ పూత రావడానికి పనిచేస్తుంది. అదేవిధంగా ప్లాంటోమిషన్ని పిచికారీ చేయడం జరుగుతుంది. క్రిస్టల్ కంపెనీ వారి ఇది ప్లాంటోమిషన్ని పిచికారీ చేయడం జరుగుతుంది. ప్లాంటోమిషన్ ఏంటంటే control of fungicide, bacteria plant డిసీజెస్కి పనిచేస్తుంది. Plantomycin improve natural immunity in crops. ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే అరకల పాటలు తప్పడం వల్ల చెట్ల యొక్క వేరు వ్యవస్థ బలహీనంగా ఉంటుంది. ఈ ప్లాంటోమిషన్ పిచికారీ చేయడం వల్ల పండాకు సమస్య, పూత రాలకుండా మంచి నివారణకి పనిచేస్తుంది. చూడొచ్చు, మనం పిచికారీ చేస్తున్నాం. ఈ మందు వచ్చేసి డెలికేట్ సపరేట్గా, బ్రాండ్ సపరేట్గా, ప్లాంటోమిషన్ సపరేట్గా, దేని వాటికి సపరేట్ సపరేట్గా పిచికారీ చేయడానికి ఉపయోగించాలి. ఎందుకంటే కొన్ని కెమికల్స్ అవి కలవకపోతే ఇరిగిపోతాయి, అప్పుడు రైతు కొంచెం నష్టపోతారు. కావున ఏ కెమికల్కి ఆ కెమికల్ సపరేట్ ఒక బకెట్లో కలపడం ఉత్తమంగా పనిచేస్తుంది. ప్రస్తుతం ఎర్ర నల్లి, నల్ల నల్లి, త్రిప్స్ బాగా అటాక్ ఉంది. కావున టెక్నికల్ మార్చి మార్చి పిచికారీ చేయడం చాలా మంచిది.